జామురాతిరి జాబిలమ్మ జోలపాడనా ఇలా, జోరుగాలిలో జాజికొమ్మ జారనీయకే కల, వయ్యారి వాలు కళ్ళలోన వరాలు వెండి పూలవాన, స్వరాల ఊయలు గువేల. జామురాతిరి జాబిలమ్మ జోలపాడనా ఇలా. కుహు కుహు స్వరాగాలే శృతులుగా, కుశలమ అని స్నేహం పిలవగా, కిలకిల సమీపించే సడులతో ప్రతి పొద పదాలేవో పలుకగా, కునుకురాక బుట్ట బొమ్మ గుబులుగుందని వనము లేచి వద్దకొచ్చి నిద్రపుచ్చని. జామురాతిరి జాబిలమ్మ జోలపాడనా ఇలా. మనసులో భయాలన్నీ మరచిపో, మగతలో మరో లోకం తెరుచుకో, కలలతో ఉషా తీరం వెతుకుతూ నిదరతో నిషారానే నడిచిపో, చిటికలోన చిక్కబడ్డ కటిక చీకటి కరిగిపోక తప్పదమ్మ ఉదయ కాంతికి. జామురాతిరి జాబిలమ్మ జోలపాడనా ఇలా, జోరుగాలిలో జాజికొమ్మ జారనీయకే కల, వయ్యారి వాలు కళ్ళలోన స్వరాల ఊయలు గువేల. హా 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 తాన నాన్న హా తాన తాననా తాని నాన్న. హా.